కోపం అనేది సహజ మానవ భావోద్వేగం. మానవుల మధ్య కోపము తలెత్తుటకు కారణాలు అనేకము. ఒకటి, ఎవరైనా తన ఎడల అన్యాయంగా, హానికరంగా తన వ్యక్తిగత హక్కులు ఉల్లంఘించబడ్డాయని భావించుట వలన రావచ్చు. రెండు, ఒకరి అవసరాలు మరొకరి ద్వారా తీర్చబడినప్పుడు రావచ్చు. మూడు, వ్యక్తుల మధ్య విభేదాలు ఉన్నప్పుడు వాటిని పరిష్కరించే క్రమంలో మాటామాటా పెరుగుట ద్వారా రావచ్చు. నాలుగు, గతంలో ఇతర వ్యక్తుల ద్వారా ఎదుర్కొన్న కష్టాలు, గాయాలు, క్లిష్ట పరిస్థితుల వల్ల రావచ్చు. వీటితో పాటు ఇతర అనేక కారణాలు కూడా ఉండవచ్చు. కోప ఫలితంగా అరుపులు, అవమానాలు, ఉద్రేకము, వ్యంగ్య మాటలు, ప్రవర్తన, దూకుడుతనం, శారీరక హింస, హానికరమైన ప్రవర్తన కలుగుతుంది. నియంత్రణ లేని కోపము సంబంధాలను దెబ్బతీస్తుంది, కుటుంబాలలో శాంతిని భగ్నం చేస్తుంది, కుటుంబములు విడిపోవడానికి, కుటుంబాలు విచ్ఛిన్నమవటానికి కారణమవుతుంది. అదేవిధంగా వ్యక్తుల మధ్య సంబంధాలు దెబ్బతిని సంఘర్షణలకు, విడిపోవటానికి కారణమవుతుంది. అంతేకాదు, మానసిక ఆరోగ్య సమస్యలకు, శారీరక ఆరోగ్య సమస్యలకు, చట్టపరమైన సమస్యలకు కారణమవుతుంది. మరి ముఖ్యంగా జీవితంలో శాంతి, సంతోషము, సమాధానము పోతుంది. అందుకే బైబిల్ గ్రంథము కోపము మానుము, ఆగ్రహము విడిచిపెట్టుము, వ్యసన పడకుము, అది కీడుకే కారణము అని సెలవిస్తోంది. అంతేకాదు, మరొక చోట కోపపడుడి కానీ పాపము చేయకుడి, సూర్యుడు అస్తమించు వరకు మీ కోపము నిలిచి ఉండరాదు అని సెలవిస్తోంది. దీనికి పరిష్కారము యేసు ప్రభువారు సెలవిచ్చినట్లు పాటించినట్లు మనము శత్రువులను ప్రేమించాలి. శత్రువులనే ప్రేమిస్తే ఇక మన జీవిత భాగస్వామిని, తల్లిదండ్రులను, బంధువులను, స్నేహితులను ప్రేమించుట ఇంకెంత సులువు. యేసు ప్రభు ప్రేమించి చేసినది ఆయన హింసించు వారిని క్షమించాడు. అలాగే మనమందరము ఒకరినొకరు ప్రేమించి క్షమించే వారముగా ఉంటే కోపము, కోప ఫలితాలన్నీ పోయి శాంతి, సంతోష, సమాధానాలు కలిగి జీవితాన్ని కొనసాగిస్తాం. అందుకోసం మనము చేయవలసినది యేసు ప్రభు వారిని విశ్వసించి ఆయన ప్రేమ, క్షమాపణ మనకు ఇవ్వమని ప్రార్థిస్తే ఆయన సహాయం చేస్తాడు. ఆయన శాంతి, సంతోష, సమాధానాలు మనకు వస్తాయి. God bless you. Thank you.